ప్రభువును రక్షకుడైన యేసు క్రీస్తు అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి ఈ ఉదయకాల hosanna దైవ సందేశాలు అనే కార్యక్రమాన్ని వింటున్న దేవుని బిడ్డలైన మీకు శుభం కలుగునగాక. ఈ రోజున ప్రతివాని ఇంట్లో మనల్ని నడిపించేవాళ్ళు కావాలని చాలాసార్లు కోరుకుంటాం. సంఘాలు ఉన్నాయి, సంఘానికి నాయకుడు కావాలి. సమాజం ఉంది, నడిపించే ఒక నాయకుడు కావాలి. అంటే ముందు నడవగలిగిన వాడు కావాలి అని ఎప్పుడు మనం కోరుకుంటూ ఉంటాం. కొన్నిసార్లు కుటుంబాల్లో పరిస్థితుల ప్రభావం వల్ల మనిషి ఒంటరి అయిపోతే ఎంత కృంగిపోతాడు. నాకు త్రోవ చూపేవాడుగా నన్ను ఆదరించి నడిపించేవాడు లేడే అని తండ్రి తల్లి లేని పిల్లలు అల్లాడుతూ ఉంటారు. కొన్నిసార్లు వయసు మళ్ళీపోయాక ఏమిటో నా బ్రతికిలా అయిపోయింది, కనీసం నన్ను త్రోవలో తీసుకెళ్ళి అంటే అర్థం ఏంటంటే అతనికి ఉన్న బాధల్లో తోడుగా నిలిచి ఉండేవాళ్ళు ఉండాలని ఆశ. సామెతల గ్రంథంలో ఒక వాక్యాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. పదకొండో అధ్యాయంలో మూడో వాక్యంలో ఇలాగున రాయబడి ఉంది, యథార్థవంతుల యథార్థత, వింటున్నారా? యథార్థవంతుల యథార్థత వారికి త్రోవ చూపించు. అంటే మనుషులు నీకు త్రోవ చూపించినా చూపించకపోయినా, కొన్నిసార్లు పరిస్థితుల ప్రభావాలను నీవు త్రోవలో నడవలేకపోయినా, నీవు ఒక యథార్థవంతుడిగా జీవిస్తే ఆ జీవించిన యథార్థత నీకు ఎన్ని చీకటి కోణాలు వచ్చినా, కరువులు వచ్చినా, నష్టం వచ్చినా, ఇరుకు వచ్చినా యథార్థతే నీకు దారి చూపుతుందట. అంటే యథార్థత నీకు వెలుగై ఉంటుంది. యథార్థత నిన్ను ఎవరు ఆటంకపరచలేరు. యథార్థత తలదించుకోలేవు. యథార్థతగా బ్రతికి యథార్థతే నీకు మార్గం చూపి కృంగిపడేవాడు కృంగిపడుతుండగా చక్కగా నడిచి వెళ్ళగలుగుతావు. ఎంత బాగుంది ఈ వాక్యం. ఎందుకో పరిశుద్ధాత్మ దేవుడు బహుతేటగా మాట్లాడిన తర్వాత నాకు త్రోవ చూపేవాడు లేరు, సలహా చెప్పేవాడు లేరు, నాకు ఆదరించేవాడు లేరు, నాకు ఇంత సాయం చేసేవాడు లేరు అంటూ నువ్వు కలవరపడుతుంటావు కదా. కానీ దేవుడు ఎంత తేటగా మాట్లాడుతున్నాడు. ఒక సేవకుడిగా చెబుతున్నా, ఎవ్వరు అక్కరకు వచ్చినా అక్కరకు రాకపోయినా నీ యథార్థత మాత్రం నీకు అక్కరకు వస్తుంది. అందుకని దేవుని వాక్యం బోధించేది ఏమిటంటే, పాప మార్గాన్ని విడవండి, చీకటి కార్యాలు మానండి, యథార్థంగా ప్రవర్తించడం నేర్చుకోనండి. యథార్థత నీ జీవితంలో దీవెనకరమైన కార్యం చేస్తుంది. ఈ శుభవేళ ఈ మాటలు విన్నాకైనా మన ముందున్న వాళ్ళను చరిత్ర చూశాం. యథార్థంగా ప్రవర్తించాడు ఒక మహారాజు.
మరణం సమీపించి ఆఖరి క్షణాల్లో ఉండగా గోడ తట్టు తిరిగి, అయ్యా ఒక్కసారి నా యథార్థతను జ్ఞాపకం చేసుకొని ఆఖరి అంచుల్లో మరణపు ఊబిలో ఉన్నాను, అయిపోతుందయ్యా, నన్ను కటాక్షించవని మొరబెడితే అతని యథార్థతను బట్టి దేవుడు అతన్ని కనికరించి మరణ పంచుల్లోకి వెళ్ళిపోయి మరుక్షణం కన్ను మూతపడే వేళ పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇచ్చి లేపి నిలబెట్టి నడిపిస్తూ వచ్చాడు. తర్వాత అతని చరిత్ర బైబిల్లో రాయబడింది. ఇంతకీ దీని అంతర కారణం ఏమిటంటే యథార్థత. కనుక నీవైనా, నీ పిల్లలైనా, నీ కుటుంబమైనా, నీ వ్యాపార వ్యవసాయాలైనా దీవెనకరంగా ఉండి ఒకరి మీద ఆధారపడకుండా నీ పైన సాగి మేలు పొందాలి అనుకుంటే యథార్థత మీద పునాది వేయి. యథార్థంగా జీవించడం మొదలుపెట్టు. యథార్థం మాట్లాడటం అలవాటు చేసుకో. యథార్థత కొరకు ప్రాణం పెట్టడానికి ఇష్టపడు. ఆ యథార్థత నీకు త్రోవ చూపి అన్ని సమస్యల్లోంచి తిన్నగా తీసుకుని వెళ్ళి యథార్థవంతులు దేశాన్ని ఏలుతారు అనే మాట ఉందగా, యథార్థవంతుల యొక్క ధ్వజం ఎత్తబడుతుందని ఉందగా, అట్టి కృప మీకు కలగాలి అని ఒక సేవకుడిగా కోరుకుంటూ ఈ మాటలు మీతో పంచుకొనుచూ ఉండగా, ఇప్పుడైనా ఇంతకాలం యథార్థం లేకుండా జీవితం అంతా పాపం, వేషధారణ, నటన, భయంకరమైన శాపకరమైన అనుభవాల్లో ఉన్న ఈరోజు విడిచిపెట్టి యేసు రక్తం ద్వారా కడగబడిన నీవు యథార్థంగా నడవడం మొదలుపెట్టు. కారు చీకట్లో వెలుగుంటుంది, ఖాళీగా ఉన్న గిన్నె నిండి పొంగి పొర్లుతుంది. భయాల మధ్యలో నీకు ధైర్యం కలుగుతుంది. అయిపోయింది అనుకున్నప్పుడు తలెత్తుకు తిరుగుతావు. ఆ కృప మీకు కలుగునగాక. పరిశుద్ధుడును ప్రేమామయుడు నా ప్రభు వందనాలయ. అపారమైన నీ ప్రేమను బట్టి ధన్యవాదాలు. చేసిన మేలు కొరకు వందనాలు, చేయబోతున్న కార్యాల కొరకు వందనాలు. కృప కలుగునగాక. దీవెన, నెమ్మది, క్షేమం, అనుకూలం. బిడ్డల భవిష్యత్తు ఉన్నత అనుభవాలు జీవింపజేసి నీ రాకడ కొరకు ఆయత్తపరిచి యథార్థత నీ సన్నిధిలో నేర్చుకుని యథార్థతతోనే జీవితాన్ని కొనసాగించే కృప ప్రతి వారికి దయచేసి కుటుంబాలకు దారి చూపి సమృద్ధిని కలుగు చేయమని యేసు పేరట వేడుచున్నాం తండ్రి. ఆమేన్.